హలో ఫ్రెండ్స్, ఆదివారం కదా అని కాస్త లేట్ లేచామనుకోండి, ఎక్కడి పనులు అక్కడే ఆగిపోతాయి. దానికి తోడు ఇంట్లో పిల్లలు ఉంటారు స్కూల్కి వెళ్ళకుండా, ఎందుకంటే సెలవు కాబట్టి. వాళ్ళ హడావడి, ఇంట్లో పని, వాళ్ళకి ఏదైనా స్నాక్స్ చేసి పెట్టడం, ఏదైనా టిఫిన్ చేయడం హడావడి హడావడిగా ఉంటుంది. ఆదివారం సెలవు దొరికిందని అస్సలు కూడా అనుకోవద్దండి. ఇంకా ఆదివారమే డబల్ వర్క్ ఉంటుందని నేనైతే అనుకుంటాను. దానికి తోడు సాయంత్రం కాగానే ఏదైనా స్నాక్స్ కావాలంటారు. పిల్లలు అడిగితే మనం కాదంటామా? ఏదైనా టేస్టీగా చేసి పెట్టాలని చూస్తూ ఉంటాం. దానికి తోడు క్విక్గా అవ్వాలి, ఈజీగా ఉండాలి ప్రాసెస్. అందుకోసము నేనైతే ఈ ఆదివారం ఈ ఈవినింగ్ స్నాక్ని అయితే ట్రై చేశాను. చాలా బాగా కుదిరింది. అందుకే ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితేనే చేసుకోండి. అలాగే నా వీడియో చూసాక మీకు కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు లైక్ చేయడం వల్ల నా ఈ రెసిపీ అనేది మరి కాస్త మందికి షేర్ అయ్యి యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక ఆలుగడ్డను సన్నగా ఇలా తురిమి తీసుకున్నాను. అలాగే దానికి డబుల్ క్వాంటిటీలో ఆనియన్ ఉండేలా చూసుకోవాలి. ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఆలులో ఉన్న వాటర్ అంతా తీసేసి పారేయకుండా సపరేట్గా పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోకి అన్నింటినీ యాడ్ చేసుకోవాలి మసాలాలను. దానికోసం ఇక్కడ జీలకర్ర, నువ్వులు, కొద్దిగా వాము, కొద్దిగా ధనియాలను కూడా క్రష్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఏ మసాలాను వాడట్లేదండి. మీన్స్ మసాలా మీన్స్ గరం మసాలా, చాట్ మసాలా అవన్నీ అయితే వెయ్యట్లేదు. సింపుల్గానే క్విక్గా చేసేస్తున్నాను. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు తరుగును కూడా యాడ్ చేసి ఇలా అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. పొటాటో ఆనియన్కి మనం వేసుకున్న అన్నీ కూడా మిక్స్ అయ్యే విధంగా అంతా ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేయడం వల్ల వాటర్ అంతా కూడా మనకు ఆనియన్లో కానీ పొటాటోలో కానీ ఎంత తీసేసినా కూడా వాటర్ అనేది కంటెంట్ ఉంటుంది. కాబట్టి దానికి బైండింగ్ అవ్వడానికి ఇక్కడ నేను కొద్దిగా శనగపిండిని యాడ్ చేస్తున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్లు. అలాగే కొద్దిగా రైస్ ఫ్లోర్ని కూడా యాడ్ చేస్తున్నాను. రెండింటిని కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో మైదాను కూడా వేయొచ్చు, అది మీ చాయిస్ అండి. నేను మైదాన్ అయితే స్కిప్ చేసేసాను. ఇప్పుడు మనం వేసుకున్న ఫ్లోర్స్ అంతా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మరీ బాగా ఒత్తిపట్టి మిక్స్ చేస్తే వాటర్ అనేది ఇంకా వస్తూనే ఉంటుంది. కాబట్టి ఇలా పై పైన బాగా ప్రెస్ చేసి మనకు కన్సిస్టెన్సీ ఇలా వడలు చేసే విధంగా వస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. లేదంటే మీరు మరీ ఇంకా ఆలు వాటర్ ఉన్నాయి కదా వేసేసుకొని ఫ్లోర్ ఎక్కువగా ఉండాలి, ఆనియన్ తక్కువగా ఉండాలి అనుకునే వాళ్ళు ఆ పొటాటో వాటర్ని యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్లోర్స్ని ఇంకెక్కువ కూడా మీరు వాడుకోవచ్చండి అందులో వేసి. ఇలా అన్నింటిని కూడా ఒకేసారి రెడీ చేసి పెట్టేసుకున్నాను. మనకు త్వరగా అయిపోతుందని డీప్ ఫ్రైకి కూడా ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కి ఉండాలి.
ఆయిల్ ఏమాత్రం చల్లగా ఉన్నా ఇవి ఆయిల్ అనేది ఇంకేస్తాయి కాబట్టి ఆయిల్ మాత్రం హై ఫ్లేమ్లో ఉంచుకొని బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే ఆయిల్కి సరిపడా వడలను అయితే వేసేసుకోండి. ఇవైతే చాలా సింపుల్గా అయిపోయాయి. 10 అంటే 10 నిమిషాల్లోనే చేసేసారండి. సూపర్ టేస్టీగా ఉన్నాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయి. ఏదో పిల్లలు అడిగారు కాబట్టి స్నాక్ చేశాను, ఎలా ఉందో అనుకున్నాను, కానీ చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి. అందుకే మీ ముందుకైతే ఈ రెసిపీని తీసుకొచ్చేసాను. ఇలా రెండు వైపులా కూడా హై ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా వేయించి ఆయిల్ నుండి వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. చూసారు కదా, చూస్తూనే నోరూరుతుంది. చాలా టేస్టీగా ఉన్నాయి ఆనియన్ పొటాటో వడలు. అలాగే మిగతా మనం రెడీ చేసి పెట్టుకున్న వడలన్నీ కూడా ఉన్నాయి కదా, వాటన్నింటిని కూడా సేమ్ ప్రాసెస్ ఆయిల్ హీట్లో ఉన్నప్పుడు మాత్రమే వేసేసి రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి, సూపర్ టేస్టీగా ఉన్నాయండి. ఇలా ఈ ఆదివారం సాయంత్రం అయితే పిల్లల కోసం ఇలా స్నాక్స్ అయితే చేసేసాను. పిల్లల కోసం అంటాం కానీ స్నాక్స్ అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండచ్చు చెప్పండి. దానికి తోడు వర్షం పడుతూ ఉంది. వర్షం పడుతున్నప్పుడు టీలోకి ఇలా స్నాక్స్ ఉంటే ఇంకా అదిరిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేసేయండి. ఎలా కుదిరిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ మాత్రం చేయండి. నేను మరీ మరీ అడుగుతున్నాను అనుకోకుండా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీకు ఇంకేదైనా స్నాక్ రెసిపీస్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా రెసిపీస్ని నన్ను ఇప్పటి వరకు ఆదరించిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఈ రోజుకి నాకు 4000 సబ్స్క్రైబర్స్ అయ్యారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you for watching friends. మరొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.